హాయ్ అండి, hello, welcome back to Bhargavi teluguinti vantalu and vlogs. Friends, ఈరోజు మీకు చూపించబోయే వ్లాగ్ వచ్చేసి thirupathi vlog అండి. మేము రీసెంట్గా thirupathi అయితే వెళ్ళాము. అక్కడ వచ్చేసి చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసానండి. వాటిని అన్నింటినీ కలిపి వీడియో అయితే చేస్తున్నాను. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. మార్నింగ్ వచ్చేసి ఫైవ్ కలా మేము రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నామండి. ట్రైన్ వచ్చేసి సిక్స్ కలా ఉంది, కానీ ఆ రోజు అయితే హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చింది. సిక్స్ థర్టీకి అలా వచ్చిందండి.
ఆ రోజైతే ఫుల్ రష్ ఉన్నారండి. అయినా మేము రిజర్వేషన్ చేసుకున్నాం కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మామూలుగా thirupathi వెళ్తున్నప్పుడు అయితే కనీసం రిజర్వేషన్ చేసుకొని వెళ్ళండి, ఎందుకంటే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా మరీ మరీ రిజర్వేషన్ చేసుకోవాలి. రిజర్వేషన్ కూడా వన్ మంత్ ముందే రిజర్వేషన్ చేసుకోవాలండి ట్రైన్స్కి అయితే, అప్పుడు సీట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మేమైతే విజయవాడలో విజయవాడ ఆగిందండి. విజయవాడలో లంచ్ చేద్దామని చెప్పేసి అని అందరం అయితే అనుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి వాటర్ తీసుకొద్దామని చెప్పేసి మా వారైతే
చూస్తున్నారు. విజయవాడ నుంచి అయితే ట్రైన్ అయితే కదిలిందండి. విజయవాడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి అమ్మవారి గుడి కూడా ఉంటుంది, దుర్గమ్మ తల్లి గుడి. దానికి ఆనుకొని కృష్ణా నది అయితే ఉంటుందండి. కృష్ణా నదిలో ఇలా కాయిన్స్ వేస్తే చాలా మంచిది అని అంటారు. నేనైతే తర్వాత వీడియో అనేది తీయలేదండి. డైరెక్ట్గా మేము విష్ణు నివాసానికి వచ్చిన తర్వాత వీడియో అనేది అయితే తీశాను. నైట్ వచ్చేసి టెన్ ఫార్టీ అలా అయింది మేము ట్రైన్ దిగేసరికి. ఇంక అప్పుడు అందరూ నిద్రలో ఉంటారు కదా అని చెప్పేసి మేమైతే వీడియో తీయలేదు. అప్పుడు ఆల్రెడీ మాకైతే నిద్ర అనేది వస్తుంది. ఇక విష్ణు నివాసానికి వచ్చిన తర్వాత మేమైతే ఏమైనా రూమ్స్ ఉన్నాయా అని చెప్పేసి అని అక్కడైతే ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఏం రూమ్స్ లేవు అని చెప్పేసి అని అన్నారు. రథసప్తమి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదండి, అలా అని చెప్పేసి అని చాలా మంది అయితే చాలా ఫుల్ రష్ ఉంది. ఇక మా వారు వచ్చేసి రూమ్స్ లేకోకుండా ఉంటే లా లాకర్లో అన్న పెడదాం లగేజీ అని చెప్పేసి అని లైన్లో అయితే నిలబడ్డారు. ఇక మాకు లాకర్ అయితే అప్పటికి వెయిట్ చేయంగా వెయిట్ చేయంగా లాకర్ అయితే దొరికిందండి. ఈ బ్యాగ్స్ రెండు బ్యాగ్స్ అయితే లాకర్లో పెట్టేశాము. మామూలుగా ఒక బ్యాగ్ అయితే లాకర్లో పట్టలేదండి, చిన్న లాకర్ దొరికింది. అప్పటికి లాకర్స్ అన్నీ అయిపోయాయి అని చెప్పేశారు. చాలా సేపటి తర్వాత మాకు చిన్న లాకర్ అనేది దొరికింది. మనం లాకర్లో పెట్టినా కూడా మన బ్యాగ్స్కి అనేది కొంచెం తాళం, చిన్న తాళాలు ఉంటాయి కదా, లాక్ అనేది వేసుకోవాలండి. మన సేఫ్టీగా మనం చిన్న లాక్స్ అనేది అయితే తీసుకొని వెళ్ళాలి బ్యాగ్స్ కోసం. ఇక్కడ విష్ణు నివాసానికి వచ్చిన తర్వాత సెకండ్ ఫ్లోర్లో లాకర్ అనేది ఉంటుందండి. మాకు ఒక half an hour one hour తర్వాత లాకర్ అనేది వచ్చింది. చూసారు కదండి, లాకర్ అయితే ఇలా ఉంది. మాకు లాకర్ వచ్చేసింది. లాకర్ వచ్చేసిన తర్వాత మేమైతే లగేజీ మొత్తం లాకర్లో పెట్టేసి ఒక బ్యాగ్ మా దగ్గర ఉంచుకొని మేమైతే వన్ టూ అవర్స్ పడుకున్నాము. వన్ టూ అవర్స్ తర్వాత మళ్ళీ టోకెన్స్ కోసం అయితే టూ థర్టీకి అలా లైన్లో అయితే నిలబడ్డామండి. వీళ్ళు ఫైవ్కి ఫోర్ థర్టీ ఫైవ్కి అయితే టోకెన్స్ అనేది ఇవ్వడం స్టార్ట్ చేశారు. మేమైతే టూ థర్టీకి అలానే లైన్లో నిలబడ్డాం. మాకంటే ముందు ఒక థౌజండ్ టూ థౌజండ్ మెంబర్స్ అయితే ఖచ్చితంగా లైన్లో నిలబడ్డారు. వాళ్ళైతే అసలు పడుకోనే పడుకోలేదు.
మేమన్నా కొంచెం వన్ అవర్ అలా పడుకొని అయితే లేసాము. ఫ్రెష్ అప్ అయ్యి లైన్లో అయితే నిలబడ్డామండి చాలా సేపటి తర్వాత. కానీ ఫిఫ్టీన్ ఇయర్స్
బిలో ఉన్న పిల్లలకైతే టోకెన్స్ ఇవ్వట్లేరండి.
ఫిఫ్టీన్ అబోవ్ ఉన్న వాళ్ళకైతేనే టోకెన్ అనేది ఇస్తున్నారు. ముసలి వాళ్ళకు కూడా ఈ లైన్లో నిలబడితేనే టోకెన్ అనేది ఇస్తున్నారండి. ఈ టోకెన్స్కి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు అయితే మన చేతిలో ఉండాలి. ఈ టోకెన్స్కి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ అండి. ఒకవేళ లేదు జిరాక్స్ అయితే జిరాక్స్ అయినా ఓకే, కానీ అక్షరాలు మాత్రం స్పష్టంగా ఉండాలి. ఎందుకంటే మా ముందు వెళ్ళిన వాళ్ళు జిరాక్స్ తీసుకొని వెళ్ళారు, వాళ్ళదైతే నెంబర్స్ అనేది కరెక్ట్గా లేదు. అలా లేకపోవడం వల్ల వాళ్ళకి టోకెన్స్ కూడా ఇవ్వలేదు, వెయిటింగ్లో పెట్టేశారు. ఆ రోజు వచ్చేసి రథసప్తమి ముందు కదా, అసలు టోకెన్స్ కూడా అవైలబుల్ లేవండి. ఆ తర్వాత నెక్స్ట్ డే నుంచి అసలు టోకెన్స్ ఓన్లీ సర్వదర్శనం అన్నట్టు టోకెన్స్ కానీ విఐపి దర్శనం కానీ ఎలాంటి దర్శనాలు లేవు, బ్రేక్ దర్శనాలు కానీ ఓన్లీ సర్వదర్శనమే అన్నట్టు. మా అదృష్టం ప్రకారం ఆ రోజు వచ్చేసి టోకెన్స్ అయితే మాకు దొరికాయి. మా తర్వాత వచ్చేసి ఒక half an hour one hour వరకు మిగతా వాళ్ళకైతే టోకెన్స్ ఇచ్చారండి. చాలా అంటే చాలా దూరం నడిచామండి మేమైతే ఈ టోకెన్స్ గురించి అయితే.
కనీసం టూ త్రీ కిలోమీటర్స్ అయితే మొత్తం లోపడైతే నడుచుకుంటూ వెళ్ళామండి. ఈ జనాలలో అయితే మనకైతే అంత నడిచాము అని అయితే అనిపించదు.
ఇక లాస్ట్కి ఇక మొత్తం తిరిగేసిన తర్వాత విష్ణు నివాసంలోనే లోపల టోకెన్స్ అనేది ఇస్తారు. మనకి ఆ స్లాట్ దర్శనం ఎప్పుడు వచ్చిందో ఆ టైం ప్రకారమే మనం వెళ్ళాలి. అప్పుడే దర్శనానికి అయితే మనకి అలౌ చేయనిస్తారు. ముందు వెళ్ళినా కూడా మనకైతే దర్శనాన్ని అలౌ చేయనియరండి. కరెక్ట్ ఫైవ్ కన్నప్పుడు ఫైవ్కే వెళ్ళాలి. మాకైతే ఆ రోజు వచ్చేసి ఫైవ్ కలా దర్శనం వచ్చేసింది. ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళు కూడా లైన్లో నిలబడాలండి. ఎవరు టోకెన్ కావాలంటే వాళ్ళు లైన్లో అయితే నిలబడాలి. టోకెన్స్ ద్వారా వెళ్ళినప్పుడు మనకు కొంచెం దర్శనం అనేది త్రీ ఫోర్ అవర్స్ లోనే దర్శనం అయిపోతుంది. అదే సర్వదర్శనానికి వెళ్తే వన్ డే పట్టొచ్చు, టూ డేస్ పట్టొచ్చు, హాఫ్ డే పట్టొచ్చు, అలా పడుతుంది. లేకపోతే త్రీ హండ్రెడ్ దర్శనం ఉంటుంది, లేకపోతే బ్రేక్ దర్శనం ఉంటుంది. ఈ దర్శనాలలోనే మనం సెలెక్ట్ చేసుకోవాలండి. మేమైతే ఇక్కడ బుక్ చేసుకోకుండా వెళ్ళాం కాబట్టి మేమైతే టోకెన్ దర్శనం అయితే తీసుకున్నాము. టోకెన్ దర్శనం తీసుకున్న తర్వాత మళ్ళీ లాకర్ దగ్గరకు వచ్చి లాకర్స్ లాకర్స్లో అయితే లగేజీ తీసేసుకుని వాళ్ళకి లాక్ అయితే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలండి. దిగువ తిరుపతిలో వచ్చేసి టోకెన్స్ అయితే భూదేవి కాంప్లెక్స్లో ఇస్తారండి, అలిపిరి దగ్గర. నడకదారి వాళ్ళకైతే అక్కడ ఈజీగా దొరుకుతుంది భూదేవి కాంప్లెక్స్లో. అలాగే రైల్వే స్టేషన్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదండి, చాలా దగ్గరగా ఉంటుంది. అక్కడ వచ్చేసి విష్ణు నివాసం ఉంటుంది, ఆ విష్ణు నివాసంలో ఇస్తారు. అలాగే రైల్వే స్టేషన్కి వన్ కిలోమీటర్
లోపు శ్రీనివాస సత్రం ఉంటుంది, ఆ సత్రంలో ఇస్తారండి. అలాగే వచ్చేసి గోవిందరాజ సత్రం కూడా ఉంటుంది, ఆ సత్రంలో కూడా ఇస్తారు. టోకెన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. ఈ టోకెన్స్ లేని వాళ్ళకైతే సర్వదర్శనమే ఉంటుంది. టోకెన్స్ కూడా మార్నింగ్ త్రీకి స్టార్ట్ చేస్తారన్నట్టు. మేమైతే టూ థర్టీకి అలా లైన్లో నిలబడ్డాము. త్రీకి అలా స్టార్ట్ చేసినప్పుడు ఆ త్రీకి లైన్లో ఎవరెవరు ఉంటారో ఆ వాళ్ళకే ఇస్తారండి. తర్వాత టోకెన్స్ అయిపోతే ఎలాంటి దర్శనం అయితే ఉండదు, డైరెక్ట్ సర్వదర్శనమే చేసుకోవాలన్నట్టు. సర్వదర్శనం చేసుకోవడం వల్ల మనకి టైమింగ్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మేమైతే ఇక టోకెన్ తీసుకున్న తర్వాత ఇక లాకర్ వాళ్ళకి ఇద్దామని చెప్పేసి లాకర్ లాకర్ అయితే ఓపెన్ చేసామండి. చూసారు కదా, ఈ చిన్న లాకర్ అన్నట్టు. పెద్ద లాకర్ అయితే మనకు అటు ఇటు లాకర్స్ ఇస్తారు. చాలా పెద్ద లా మాకు పైన తిరుపతిలో అయితే పెద్ద లాకర్ అనేది దొరికింది. ఇక్కడ కింద చిన్న లాకర్ అనేది దొరికింది. అలా అని చెప్పేసి అని మేమైతే ఒక బ్యాగ్ మా దగ్గర ఉంచుకొని రెండు బ్యాగ్స్ అయితే దాంట్లో పెట్టేసాము. చెప్పాను కదండి, మన బ్యాగ్స్కి అయితే లాక్ వేసుకోవాలి అని చెప్పేసి అని. చిన్న లాక్ అయితే మన సేఫ్టీ మనం ఉండాలి అన్నట్టు, ఎవరిని నమ్మకూడదు, చిన్న లాక్ వేసుకోవాలి. ఫుడ్ మొత్తం మేమైతే ఒక సంచిలో పెట్టుకున్నామండి, ఒక బ్యాగ్లో. ఇక్కడ వచ్చేసి విష్ణు నివాసం కింద అన్నట్టు. మనకి ఏమైనా రూమ్స్ కావాలంటే కూడా ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్తారన్నట్టు, మనకి రూమ్స్ అవైలబుల్ ఉన్నాయా లేవా అనేది అయితే. అలాగే టోకెన్స్ కూడా మనకి తెలియని వాళ్ళకి ఎక్కడ ఇస్తారు అని అడిగితే వాళ్ళే చెప్తారన్నట్టు. అలాగే ఇక్కడ వచ్చేసి ఫుడ్ కౌంటర్, టిఫిన్స్ కౌంటర్ కూడా ఉంటుంది. అలాగే విష్ణు నివాసంలోకి వచ్చేటప్పుడు వాళ్ళు మన లగేజీని కూడా చెక్ చేస్తారు. ఇక మేము వచ్చేసి మా పైన ఎగువ తిరుపతికి అయితే వెళ్తున్నామండి. ఇక మేమైతే కింద ఫ్రెష్ అప్ కాలేదు, పైననే ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి అని మేమైతే ఫ్రెష్ అప్ కాకోకుండానే డైరెక్ట్గా ఎగువ తిరుపతికి అయితే వెళ్తున్నాము. మనకు వచ్చిన దర్శనం స్లాట్ను బట్టి మనకి టైం ఎక్కువగా ఉంటే కింద కూడా మనం మిగతా టెంపుల్స్కి వెళ్ళొచ్చండి. అలివేలు మంగాపురం అని అటు ఇంకా అలాగే ఆకాశగంగా అవి ఇవి ఉంటాయి కదా టెంపుల్స్, అలాగే టెంపుల్స్కి వెళ్ళొచ్చు. ఆంజనేయ స్వామి టెంపుల్ అవి చాలా ఫేమస్ ఉంటాయండి. కింద ఒక ఐదారు టెంపుల్స్ ఉంటాయి, పైన కూడా ఉంటాయి అన్నట్టు. కింద ఉండే టెంపుల్స్కి కింద బస్సెస్ ఉంటాయి కదా, ఆ బస్ మొత్తం ఫ్రీ అన్నట్టు. పైన ఉండే బస్సెస్ పైన ఉండే టెంపుల్స్కి అయితే పైన మొత్తం ఫ్రీ అన్నట్టు. కొంచెం అలా ఉపయోగించుకుంటే బాగుంటుందండి. మనకు వచ్చిన స్లాట్ దర్శనాన్ని బట్టి టైమింగ్స్ని బట్టి మనమైతే అలా తిరగొచ్చు అన్నట్టు. మిగతా ప్రాంతాలకైతే మాకైతే ఫైవ్కి వచ్చింది. ఇక మేము మార్నింగ్ వెళ్ళి అక్కడ రూమ్స్ కోసం అని చెప్పేసి అని వెయిట్ చేద్దాం, రూమ్స్ కోసం వెయిట్ చేసాము. అక్కడ కొంచెం మాకు టైం అనేది అక్కడ అయిపోయింది అన్నట్టు. ఇక కింద ఎక్కడికి వెళ్ళలేదు మేము. అలాగే ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మాకు వేరే ప్లాన్ ఉంది అని చెప్పేసి ఇంకా తొందరగా వెళ్ళి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి మేమైతే డైరెక్ట్గా ఎగువ తిరుపతికి వెళ్తున్నాము.
పైన తిరుమలకు వెళ్ళడానికి వచ్చేసి ఇక్కడ జీప్స్ ఉంటాయి, అలాగే బస్సులు కూడా ఉంటాయండి. బస్సులు వచ్చేసి నైంటీ రూపీస్ ఉంటుంది. అలాగే జీప్స్కి అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. టెన్ రూపీస్ తేడానే. మిగతా జీప్స్ వాళ్ళు ఏంటంటే మనకి ఎక్కడన్నా ఆపమన్నప్పుడు, లొకేషన్ బాగున్నప్పుడు అక్కడ ఆపమంటే జీప్ వాళ్ళు అయితే ఆపుతారు. ఈ బస్సెస్ వాళ్ళైతే ఆపరండి. కొంచెం మనకైతే జీప్ అనేది కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడన్నా మనకి చూడాలనిపించినప్పుడు చాలా లొకేషన్ మంచిగా ఉన్నప్పుడు అయితే వాళ్ళు ఆపుతారు. కొంతమంది అయితే ఆపరండి, డైరెక్ట్గా వెళ్ళిపోతారు అన్నట్టు. మనం ఫస్ట్ మాట్లాడుకునేటప్పుడే వాళ్ళతోటి మాట్లాడుకోవాలి, లొకేషన్స్ ఎక్కడన్నా మంచిగా ఉంటే ఆపమని చెప్పేసి అని. మేమైతే ఇక్కడ జీపు జీప్కి అయితే వెళ్తు వెళ్ళామండి. దిగువ తిరుపతి నుంచి అలిపిరి వరకు అయితే బస్సెస్ అలాగే ఆటోలు కూడా ఉంటాయి. అక్కడ నుంచి మనం మెట్ల మార్గం నుంచి తిరుపతి అయితే పైకి ఎగువ తిరుపతికి అయితే చేరుకోవచ్చండి. తర్వాత వచ్చేసి మేమైతే ఇక్కడ చెకింగ్ చెకింగ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి త్రీ చెకింగ్స్ ఉంటాయండి. ఒకటి లగేజ్ చెకింగ్, ఒకటి వచ్చేసి వెహికల్ చెకింగ్, ఒకటి వచ్చేసి మనల్ని కూడా చెకింగ్ చేస్తారు. త్రీ చెకింగ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి వెహికల్లో నుంచి ప్రతి ఒక్కరు దిగి ఇక్కడ లగేజ్ చెకింగ్ చేయించుకున్న తర్వాత ముందు వెళ్ళడానికి అయితే అనుకూలంగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి అలాగే ప్లాస్టిక్ బాటిల్ అయితే అవైలబుల్ లేదండి. ప్లాస్టిక్ ఎలాంటి ప్లాస్టిక్ అయితే తీసుకురానిరు బాటిల్స్ అయితే. ఇక్కడ వచ్చేసి మేమైతే చెకింగ్ చేయించుకోవడానికి అని చెప్పేసి అని వెళ్తున్నాము. కానీ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, ఆసంగా ఉంటుంది. మేము మార్నింగ్ వచ్చేసి ఆ టోకెన్స్ తీసుకోగానే మాకు టోకెన్స్ వచ్చేసి ఫైవ్ అలా దొరికింది అన్నట్టు. ఇంకా టీ తాగేసి ఎమ్మటే బయలుదేరాము. మార్నింగ్ ఇప్పుడు వచ్చేసి టైమింగ్ వచ్చేసి సిక్స్ అలా అవుతుంది. సిక్స్కి అయితే చాలా అంటే చాలా బాగుందండి. మంచు అనేది అలా ఉండడము, పైన ఎప్పుడైనా సరే ఏ కాలంలో అయినా సరే తిరుపతిలో కొంచెం లైట్గా అయినా సరే మంచు అనేది కురుస్తూ ఉంటుందండి. చాలా బాగుంటుంది లొకేషన్స్ అనేవి. ఇక్కడ వచ్చేసి చెకింగ్ దగ్గర అయితే లేడీస్కి జెంట్స్కి అయితే సపరేట్ లైన్ అయితే ఉంటుంది. ఈ చెకింగ్ దగ్గర వచ్చేసి హ్యాండ్ బ్యాగ్తో సహా చెకింగ్ చేయించుకోవాలండి. మొత్తం హ్యాండ్ బ్యాగ్తో సహా చిన్న మనం తీసుకెళ్లే ఫుడ్ కూడా ఇక్కడ చెకింగ్ అనేది చేయించుకోవాలి. ఇక్కడ మేమైతే చెకింగ్ చేయించుకున్న తర్వాత ముందుకైతే వస్తున్నామండి. చూసారు కదా, ఇక్కడైతే చెకింగ్ అనేది చేస్తున్నారు. తర్వాత వచ్చేసి మేమైతే ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆగాము. ఎందుకంటే జీప్ చెకింగ్ అవుతుంది కదా, వెహికల్ కూడా చెకింగ్ చేయించుకున్న తర్వాత అది ముందుకైతే వస్తుంది అన్నట్టు. ఇక్కడ మేము వచ్చేసి కొద్దిసేపు అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీసానండి. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ అయితే. ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళు ఉంటే వెహికల్లోనే కూర్చోబెట్టచ్చండి మామూలుగా, ఎందుకంటే వాళ్ళు నడవలేరు కదా. కొంచెం జీబు చెకింగ్ అయిపోయిన తర్వాత కొంచెం ముందుకైతే మనం నడుస్తూ వెళ్ళాలి. అలా నడవలేని వాళ్ళైతే మామూలుగా వెహికల్లోనే ఉండొచ్చు, వాళ్ళు ఎలాంటి అభ్యంతరం చేయరండి. ఇక మేమైతే మా అత్తయ్య వచ్చేసి వెహికల్లోనే ఉన్నారు.
మేమైతే కొంచెం దూరం చెకింగ్ అయిపోయాం, కొంచెం దూరం వరకు వెళ్ళామండి. కొంతమంది అయితే కిందనే మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి పైకి అయితే వెళ్తారండి కొండపైకి. మెట్ల ద్వారా వెళ్ళేటోళ్ళు కూడా కిందనే ఫ్రెష్ అప్ అయి వెళ్తారు. కొంతమంది మొక్కుబళ్ళు ఉంటాయి కదా, వాళ్ళైతే పైకి వెళ్ళిన తర్వాతనే మొక్కుబళ్ళు తీర్చుకొని అలా మామూలుగా అయితే అక్కడే ఫ్రెష్ అప్ అవుతారండి. ఇంకా ఫుడ్ అదంతా అక్కడే ఉంటుంది. మనకు పైన కూడా ఫ్రీ ఫుడ్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కొండల మధ్యలో టెంపుల్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. నేను జూమ్ చేసినా కూడా క్లారిటీగా రాలేదు. మార్నింగ్ మొత్తం మంచిగా ఉంది కదా, అందుకే అది క్లారిటీగా రాలేదండి. లొకేషన్ అయితే ఆసమ్ అంటే ఆసమ్ ఉంది చాలా. ఇక మేము వచ్చే మా వెహికల్ అయితే వచ్చేసింది. ఇక మేమైతే ఇక ఎక్కేసి బయలుదేరుతున్నాం. కొండపైకి వెళ్ళేటప్పుడు లొకేషన్ చూడండి ఎంత బాగుందో. అప్పుడే సూర్యుడు అయితే ఉదయిస్తూ ఉన్నాడు, చాలా బాగుంది. ఇక్కడ కొండపైన మేము వెళ్ళేటప్పుడు మాట్లాడుకున్నాము జీప్ అతనితోటి, కానీ మాకు మధ్యలో అయితే ఎక్కడ ఆపలేదండి. ఇంకా ఎందుకంటే తను అక్కడ ఆపకూడదు, ఇక్కడ ఆపకూడదు, ఘాట్ రోడ్స్ ఉన్నాయి కదా అని. మిగతా జీప్ వాళ్ళ వాళ్ళ కొంతమంది అయితే ఆపారు. ఆపి వాళ్ళకి లొకేషన్ అయితే చూపిస్తున్నారండి. ఇక అందులో ఒకటి మా జీప్లో ఉన్న వాళ్ళైతే వామిటింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఇక వాళ్ళకి కొంతమంది జీవ పడడం, కొంతమందికి ఉండదు కదండి. మార్నింగ్ టిఫిన్ చేసి ఎక్కడం వల్ల కడుపులో అనేది తిప్పుతూ ఉంటుంది. అందుకనే కొండపైకి ఎక్కేటప్పుడు అయితే ఎలాంటి టిఫిన్ చేయకోకుండా ఎక్కడమే బెటర్ అండి. ఎందుకంటే మొత్తం వామిటింగ్ వామిటింగ్స్ అయిపోతుంది, నీరసంగా ఉంటుంది. మళ్ళీ దర్శనానికి కూడా ఇబ్బంది అవుతుంది మనం దర్శనం చేసుకునేటప్పుడు. ఇక్కడ వచ్చేసి మేమైతే పైకైతే కొండపైకి అయితే చేరుకున్నాము. ఇక్కడ మా లగేజెస్ అన్ని అయితే దింపుతున్నారు. ఇక్కడ నుంచి మనం పైన కొండపైన దిగిన తర్వాత కొన్ని సత్రాలు అయితే అవైలబుల్గా ఉంటాయండి. యాత్రా భవన్, అలాగే సప్తగిరి విశ్రాంతి గెస్ట్ హౌస్ నిలయం అని చెప్పేసి అని ఇంకా చాలా సత్రాలు అయితే అవైలబుల్గా ఉంటాయి. మనం అవి తెలుసుకొని వెళ్ళాల్సింది ఉంటుంది. అలాగే మేమైతే ఇక్కడ సత్రాలాగా కాకోకుండా రూమ్ కోసం వెతకడానికి అని చెప్పేసి అని సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మనం ఆన్లైన్లో బుక్ చేసుకోకోకుండా ఉంటే ఇక్కడ మనం కొండపైకి ఎక్కిన తర్వాత ముందుగా వచ్చేసి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయాలి. ఇక్కడ వచ్చేసి సిఆర్ఓ ఆఫీస్లో రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి, కానీ వెయిటింగ్ అయితే ఎక్కువగా టైం పడుతుందండి. మనం లైన్లో వచ్చేసే ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ లైన్లోనే పడుతుంది. అలాగే ఆ మెసేజ్ వచ్చేసరికి ఇంకొక వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది. చాలా అంటే చాలా టైం పడుతుందండి. మేము మేమైతే రూమ్ కోసం అని చెప్పేసి లైన్లో నిలబడ్డాము. మెసేజ్ అయితే మాకు టూ త్రీ అవర్స్ తర్వాత మెసేజ్ అయితే వచ్చింది. మేము అంతలోపే మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇక్కడ యాత్రా భవన్ అని చెప్పేసి అని సత్రంలోకి వచ్చి లాకర్లో అయితే మా మొత్తం సామాన్ అంతా లాకర్లో పెట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయి గుడికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మనం చెప్పులు కూడా చెప్పుల స్టాండ్ అయితే ఫ్రీగా ఉంటుంది. ఆ చెప్పుల స్టాండ్లో మనం చెప్పులు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మాకు టెంపుల్ అయితే కొంచెం దగ్గరలోనే ఉంటుందండి.
ఒక వన్ కిలోమీటర్ అలా అయితే ఉంటుంది. ఇక మేము ఇక్కడ వచ్చేసి దర్శనానికి వెళ్ళే ముందు ఇక్కడ టిఫిన్ చేసి వెళ్దాం అని చెప్పేసి అని మేమైతే ఒక హోటల్కి అయితే వచ్చాము. చెప్పాను కదండి, ఇక్కడైతే ప్లాస్టిక్ బాటిల్ అయితే not allowed అన్నట్టు. ఇలా ఇలా సీసా బాటిళ్ళలో అయితే ఇస్తున్నారు వాటర్ అనేది. చాలా అంటే చాలా బాగుందండి. అలాగే ఈ సీసా వచ్చేసి మనకి వాళ్ళకి మనం రిటర్న్ మళ్ళీ వాళ్ళకే ఇచ్చేస్తే మన డబ్బులు అనేది మనకి ఇచ్చేస్తారు. లేదా మన దగ్గరైనా ఈ బాటిల్ అనేది ఉంచుకుంటే వాళ్ళు అమౌంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మేమైతే ఫుడ్ టిఫిన్ అయితే తినేసి టెంపుల్కి అయితే బయలుదేరామండి. ఇక్కడ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇలా షాపింగ్ అయితే ఇలా అవపడ్డది మధ్య మధ్యలో అయితే. మేమైతే ఇక్కడ తిరుపతిలో అయితే ఎలాంటి షాపింగ్ చేయలేదండి, మాకు టైం ఎక్కువగా సరిపోలేదు. అలాగే వచ్చేసి మేమైతే చాలా అంటే చాలా అలసిపోయాము అన్నట్టు. మేము తిరుపతి వెళ్తున్నాం అనే నైట్ ముందు నైట్ నుంచే మాకు నిద్ర అన్నది లేదండి. అలాగే ట్రైన్లో కూడా మాకు మొత్తం నిద్ర కూడా లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి తిరుపతి చేరుకున్న తర్వాత టోకెన్స్ కోసం అని చెప్పేసి అని అక్కడ లైన్లో నిలబడ్డాము. టూ థర్టీ కల్లా అక్కడ నిద్ర లేదు. అసలు మాకు రూమ్ లేదు కదా, మాకు అలా ఇబ్బంది అయిపోయింది. మేము ఇక్కడ ఎలాంటి షాపింగ్ అయితే చేయలేదు తిరుపతిలో. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్, అలాగే ప్రసాదాలు, చేతికి దారాలు, కాశీ దారాలు, ఇలా మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు మధ్యలో అయితే ఇవన్నీ ఉంటాయండి. అలాగే అఖండ హరినామ భజన ఉంటుందండి. అక్కడ కూడా పెద్ద మట్టం టైప్లో ఉంటుంది. అక్కడ పడుకునేటోళ్ళు కూడా అక్కడ పడుకోవచ్చు. అలాగే అక్కడైతే మన లగేజీ మొత్తం లాకర్స్లో పెట్టుకొని అక్కడ పడుకోవచ్చు అన్నట్టు. దానికి ఎదురుగా వచ్చేసి అన్నదాన సత్రం అయితే ఉంటుందండి. అలాగే మనకి ఇక్కడైతే వాటర్ అయితే అవైలబుల్గా ఉంటుంది ఎక్కడైనా సరే. చాలా బాగుంటుందండి తిరుపతిలో మాత్రం. వెదర్ కూడా చాలా బాగుంటుంది, మరీ చల్లగా కూడా లేదు మేము వెళ్ళినప్పుడైతే. ఇంకోటి వచ్చేసి చూసారు కదా, జలప్రసాదం అని చెప్పి టీటీడీ జలప్రసాదం అని చెప్పేసి అని ఎక్కడ చూసినా కూడా మనకైతే అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అన్నదాన అన్నప్రసాద కేంద్రం అని చెప్పేసి అని మేము అంతకు ముందే టిఫిన్ చేసామని చెప్పేసి అని మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ కూడా వచ్చేసి చెప్పుల స్టాండ్ అయితే ఉంటుందండి ఫ్రీగా. కానీ మనం రూమ్లో వదిలిపెట్టుకొని వస్తేనే బెటర్. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ చెప్పుల స్టాండ్ గురించి మళ్ళీ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి రావాల్సి వస్తే ఇబ్బంది ఉంటుంది కదా. అలా కాకుండా రూమ్లో వదిలిపెట్టేసి రావడం వల్లనే చాలా బాగుంటుందండి చెప్పులైతే. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అన్నదానం అయితే ఇరవై నాలుగు గంటలు ఉంటుందండి అన్నదానం అయితే. ఇక్కడ వచ్చేసి అఖండ హరినామ సంకీర్తనం ఉంది కదా. ఇక్కడ మేమైతే నా మ్యారేజ్ కాకముందు ఇక్కడ మేమైతే భజన చేసేది. నాన్న వాళ్ళకు ఒక గ్రూప్ ఉంటుంది, భజన గ్రూపు. వాళ్ళలో నేను కూడా మ్యారేజ్ కాకముందు ఒక సభ్యురాలను అన్నట్టు. కనీసం అప్పుడైతే సంవత్సరానికి two two times three times అలా వచ్చి ఇక్కడ భజన చేసేది. ఇక్కడ లేకుంటే ఆస్థాన మండపంలో లేకపోతే సేవకు రావడం కానీ అలా అయితే మేము వచ్చేదండి. ఇప్పుడైతే నాన్న వాళ్ళు వస్తూ ఉన్నారు. మా డ్రెస్ కూడా వచ్చి డ్రెస్ కోడ్ వచ్చేసి ఇదే ఆరెంజ్ కలర్ లోనే ఉంటుంది డ్రెస్ కోడ్. జెంట్స్కి వచ్చేసి వైట్ కలర్ లో ఉంటుంది, లేడీస్కి అయితే ఆరెంజ్ కలర్ లో ఉంటుందండి. వీళ్ళకి వచ్చేసి దర్శనం కూడా ఫ్రీ దర్శనం ఉంటుంది, డైరెక్ట్ గా లోపలికి పంపిస్తారు దర్శనానికి. ఇక్కడ వచ్చేసి గుడి దగ్గరలో ఉన్నట్టు కొంచెం ముందుకు రాంగులోనే ఈ టెంపుల్ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఆంజనేయ స్వామి టెంపుల్ కి ఎదురుగానే మనకి వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంటుంది.
ఈ ఆఫీస్ వచ్చేసి మనం దర్శనానికి క్యూ లైన్ లో నిలబడ్డప్పుడు మన ఫోన్స్ ఒకవేళ తీసుకొని వెళ్తే క్యూ లైన్ మధ్యలో ఎక్కడైనా లాకర్స్ అయితే ఉంటాయండి. ఆ లాకర్లో పెట్టుకోవడం వల్ల మనకి డైరెక్ట్గా ఈ ఆఫీస్ దగ్గరికి అయితే ఫోన్స్ వస్తాయి. మనం డైరెక్ట్గా దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చేసి ఈ ఆఫీస్లోకి వెళ్ళి మనం టోకెన్స్ ఇస్తారు కదా, ఆ టోకెన్స్ ఇవ్వడం ద్వారా మన ఫోన్స్ అయితే మనకి రిటర్న్ వచ్చేస్తాయండి.
మనకి మనం ఫొటోస్ కూడా దిగొచ్చు. మన రూమ్ లో పెట్ట రూమ్ లో పెట్టడం వల్ల ఫోన్స్ అయితే మనం ఫొటోస్ ఎలాంటి ఫొటోస్ అయితే తీసుకోము, వీడియోస్ తీసుకోము కదా. ఇలా లాకర్ లో పెట్టుకోవడం వల్ల మనం ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. మళ్ళీ టెంపుల్ దగ్గరకు వచ్చి ఫొటోస్ తీసుకోవడం వల్ల చాలా టైం అయిపోతుంది కాబట్టి మనతో తీసుకెళ్లడం ఫోన్ అయితే బెటర్ అండి. అక్కడ లాకర్ లో పెట్టుకుంటే డైరెక్ట్ గా ఈ ఆఫీస్ దగ్గరకు వచ్చేసి మనం ఫోన్స్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి దగ్గర అండి. ఇక మేమైతే దర్శనం చేసుకున్న తర్వాత వచ్చి కొబ్బరికాయ కొడదామని చెప్పేసి అని అనుకున్నాము. ఇక మేమైతే దర్శనానికి వెళ్తున్నామండి. మేము వెళ్ళినప్పుడైతే ఫుల్ రష్ ఉండే, రథసప్తమి ఉండే అండి. మేము అసలు యాక్చువల్గా రథసప్తమి రోజు వెళ్దామని చెప్పేసి అని ప్లాన్ ఉండే, కానీ మాకు అప్పుడు ఎలాంటి దర్శనాలు అలాగే త్రీ హండ్రెడ్ దర్శనం కానీ బ్రేక్ దర్శనం కానీ అలాంటివి ఏమీ లేవు అని తెలిసిన తర్వాత మేమైతే ముందు ప్లాన్ చేసుకోవడం అయితే మాకు జరిగింది. థర్టీన్త్ అలా ప్లాన్ చేసుకున్నాము. ఫోర్టీన్త్కి మా దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ముందు వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ముందు ఇక్కడ వరహ స్వామిని కూడా దర్శనం చేసుకోవాలంటారు కదా. మన కోరికలు కూడా ఫస్ట్ వరహ స్వామికి చెప్పిన తర్వాతనే వెంకటేశ్వర స్వామికి చెప్పాలంట. అప్పుడే వెంకటేశ్వర స్వామి మన కోరిక అనేది నెరవేరుస్తారు అనేది అయితే ఉంది. ఇక మేమైతే ఇక్కడ వచ్చేసి వరహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. వరహస్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు మనమైతే సంప్రదాయ దుస్తులలోనే వెళ్ళాలండి. లేడీస్ అయితే శారీస్, హాఫ్ శారీ అలాగే చుడిదార్ దాంట్లోనే వెళ్ళాలి. జెంట్స్ అయితే మామూలుగా పంచ, షర్ట్స్, పాయింట్లు అలా వెళ్ళొచ్చు. అలాగే కానీ షార్ట్స్లలో అయితే అస్సలు అలౌ లేదండి. మేము దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత వేరే వాళ్ళు దర్శనానికి వెళ్ళేటప్పుడు షార్ట్స్ వేసుకున్నారు. షార్ట్స్ వేసుకోవడం వల్ల వాళ్ళకైతే మధ్యలోనే ఆఫ్ చేసేసి బయటికి పంపించేశారు, not allowed అని చెప్పేసి అని. ఇక్కడ మేము దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత కోనేరుకి అయితే వచ్చామండి. ఇక్కడ చాలా మంది ఆ స్నానాలు అయితే చేస్తున్నారు. ఈ కోనేరులో స్నానం చేయడం వల్ల చాలా అంటే చాలా మంచిదండి. ఒకవేళ మనకి లాక్ ఇది గది లేకున్నా కూడా ఇలా కోనేరులో చేసి లాకర్లో లగేజీ అంతా పెట్టుకొని ఇక్కడ కోనేరులో అయితే స్నానం చేసి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక మేము ఆల్రెడీ లాకర్ తీసుకున్నాం కాబట్టి మామూలుగా కాళ్ళు చేతులు కడుక్కుందామని చెప్పేసి అని కోనేరులోకి అయితే దిగుతున్నామండి. అలాగే ఈ కోనేరు పక్కనే రావి చెట్టు అయితే ఉంటుంది. రావి చెట్టు చుట్టూ దేవుళ్ళు అయితే ఉంటారు. ఇక్కడ వచ్చేసి మేమైతే మామూలుగా కాళ్ళు చేతులు అయితే కడుక్కొని ఇంకా దర్శనానికి అయితే లైన్లో నిలబడ్డాము. ఈ కోనేరులో వచ్చేసి తెప్పోత్సవం, స్వామివారిని అయితే తెప్పోత్సవం అవి అయితే బాగా చేస్తారండి. బ్రహ్మోత్సవాలు అప్పుడు చాలా బాగుంటుంది ఇక్కడ వచ్చేసి. అలాగే ఇక్కడ నైట్ పూట వచ్చేసి ఈ కోనేరులో లైటింగ్స్ అనేది బాగుంటాయి. అలాగే ఇక్కడ మ్యూజిక్ ఫౌంటైన్ అని చెప్పేసి అని ఉంటుంది. ఆ సాంగ్స్ తోటి ఆ మ్యూజిక్ అనేది బాగుంటుందండి. వాటర్ అనేది ఇలా సాంగ్స్ తోటి లేసి డాన్స్ వేయడం అనేది అయితే బాగుంటుంది. తప్పకుండా చూడండి వెళ్ళిన వాళ్ళైతే. మేమైతే ఆ టైంలో వచ్చేసి దర్శనంలో ఉన్నాము, అందుకే మాకు చూడడానికి అయితే వీలుగా లేదు. అప్పుడైతే బాగుంటుంది. కోనేరులో వాటర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయండి. చూసారు కదా, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. ఇందాక చెప్పాను కదండి మ్యూజిక్ ఫౌంటైన్ అని చెప్పేసి అని, ఇదే అన్నట్టు మ్యూజిక్ ఫౌంటైన్ వచ్చేసి సాంగ్స్ పెట్టినప్పుడు అవి అయితే డాన్స్ చేస్తూ ఉంటాయి వాటర్ పైకి లేసి. అలా మన హైదరాబాద్లో వచ్చేసి సమతామూర్తి అక్కడ ఉంది కదండి, సమతామూర్తి దగ్గర కూడా మ్యూజిక్ ఫౌంటైన్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మేము కొద్దిసేపు అయితే ఫొటోస్ దిగి మళ్ళీ దర్శనానికి అయితే బయలుదేరాము. ఇక్కడ వచ్చేసి దర్శనానికి అయితే బయలుదేరుతున్నామండి. ఇక్కడ వచ్చేసి టోకెన్ ఉన్న వాళ్ళకి సర్వదర్శనం వాళ్ళని ఒకటే లైన్ లో పంపించేస్తారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సర్వదర్శనం వాళ్ళని వేరే డివైడ్ చేసి, అలాగే టోకెన్ ఉన్న వాళ్ళని వేరే డివైడ్ చేసేస్తారండి. చేసేసిన తర్వాత మనకి టైం ప్రకారం ఇస్తారు కదా స్లాట్ అనేది, ఆ స్లాట్ ప్రకారం మనం లోపలికైతే పంపించేస్తారు.
మేము వచ్చినప్పుడైతే ఫోర్ అలా నడుస్తుందండి. నాలుగింటికి అలా దర్శనం ఉండే వాళ్ళని అయితే పంపించేస్తున్నారు. నాలుగు, నాలుగున్నర, ఫోర్ ఫార్టీకి అలా దర్శనం ఉంటుంది వాళ్ళని అయితే పంపించేస్తున్నారు. వాళ్ళ తర్వాత ఒక టెన్ మినిట్స్కి మాకైతే ఐదింటి వాళ్ళకైతే దర్శనం వచ్చేసిందండి. ఇక మమ్మల్ని లోపలికైతే వదిలేశారు. దర్శనానికి వెళ్ళేటప్పుడు మధ్యలో వచ్చేసి వాటర్ కూడా ఉంటుందండి తాగడానికి. కానీ మనం బాటిల్ తీసుకొని వెళ్ళడం చాలా బెటరు, ఎందుకంటే కంపార్ట్మెంట్లలో ఉంచుతారు. మనం టోకెన్ తీసుకున్న వాళ్ళను కూడా ఒక వన్ అవర్ అలా కంపార్ట్మెంట్లలో ఉంచుతారు. అప్పుడు వాటర్ తాగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. మనతో బాటిల్ తీసుకొని వెళ్ళడం వల్ల చాలా అంటే చాలా బెటర్ అవుతుందండి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత లాకర్ అనేది ఉంటుందండి. అంటే మనకు మధ్య మధ్యలో లాకర్స్ అనేవి ఉంటాయి. ఫోన్స్ అక్కడ పెట్టేయడం వల్ల వాళ్ళు చెప్తూ ఉంటారు. అలా త్రీ లాకర్స్ అయితే ఉంటాయి. మేము ఫస్ట్ లాకర్లోనే వచ్చేసి ఫోన్స్ అయితే పెట్టేసామండి. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత లడ్డూలు అయితే తీసుకున్నాము. ఒక లడ్డు వచ్చేసి ఒక మనిషికి అయితే ఫ్రీ ఉంటుంది.
అలాగే మిగతా లడ్డూలు వచ్చేసి మన ఇష్టం, ఎన్నైనా కొనుక్కోవచ్చు అనొచ్చు. ఒక లడ్డు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. ఇక తర్వాత లడ్డూలు తీసుకొని వచ్చేసిన తర్వాత ఫోన్స్ అయితే తీసుకొని వచ్చాము. ఇక ఫోన్ తీసుకొని వచ్చి ఇక్కడ కింద కొబ్బరికాయ, కర్పూరం, అగరబత్తులు తీసుకొని ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే ఇంకా అవన్నీ ముట్టించి కొబ్బరికాయ కొట్టేసి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని బయట అయితే కొద్దిసేపు కూర్చున్నామండి. కూర్చొని ఇక తినడానికి వెళ్దాము అని చెప్పేసి అని మేమైతే బయలుదేరాము. కానీ అక్కడ వచ్చేసి ఫుడ్ అయితే అయిపోయింది. మాకు దర్శనం అయిపోయేసరికి మాకు నైన్ థర్టీ టెన్ అలా అయిపోయింది. ఫుడ్ అయితే లేదండి. మళ్ళీ వెంగమా వెంగమాంబ సత్రం దగ్గరికి అయితే వెళ్ళాలి. మాకు నడిచే అంత ఓపిక లేదు అని చెప్పేసి అని మేమైతే వెళ్ళలేదు. ఇంకా రూమ్కి వెళ్ళే దారి మధ్యలో వచ్చేసి మేమైతే రైస్ తీసుకొని మీల్స్ అయితే తీసుకొని తినేసి రూమ్కి అయితే వెళ్ళాము. చూసారు కదా, ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు అన్నట్టు. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక రూమ్కి వెళ్ళిన తర్వాత మేము మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ లాకర్ వాళ్ళకైతే అలౌ చేసేసి మేమైతే శ్రీకాళహస్తి వెళ్తున్నామండి. మేము శ్రీకాళహస్తి వచ్చేసి బస్సు ద్వారా వెళ్దామని చెప్పేసి అని బస్సుకి అయితే వెళ్ళాము. మేము మాకు వచ్చేసి వన్ అవర్ అలా అయితే టైం పట్టింది బస్సుకి అయితే తిరుపతి నుంచి శ్రీకాళహస్తికి. శ్రీకాళహస్తి వెళ్ళడానికి కొండ దిగిన తర్వాతనే దిగువ తిరుపతి నుంచే శ్రీకాళహస్తి వెళ్ళాలండి. ఇక మా మేము ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఎలాంటి షాపింగ్ అయితే చేయలేదు తిరుపతిలో. ఇక పడుకొని మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా లేసేసి కొండ దిగైతే శ్రీకాళహస్తి వెళ్ళాము. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.